Bharat వంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో తండ్రి కొడుకులు సీఎంలు కావడం అత్యంత అరుదు. మహారాష్ట్రలో శంకర్రావు చవాన్, అశోక్ చవాన్, జమ్మూ కాశ్మీర్లో షేక్ అబ్దుల్లా, ఫారూక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా, ఒడిశాలో బిజు పట్నాయక్, నవీన్ పట్నాయక్, యూపీలో ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్, కర్ణాటకలో దేవేగౌడ, కుమారస్వామి, తమిళనాడులో కరుణానిధి, ఎంకే స్టాలిన్ మాత్రమే ఇలాంటి రికార్డును అందుకున్నారు. ఏపీ సీఎంగా పగ్గాలు చేపట్టి రెండు వేల పంతొమ్మిదిలో వీరి జాబితాలో చేరారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏపీ సహా పలు రాష్ట్రాల్లో తండ్రి కొడుకులు సీఎంలైన ఉదంతాలు పైన చూశారు కదా. అయితే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం తండ్రిలాగే సీఎం అయిన ఘనత మాత్రం ఒక్క వైఎస్ జగన్కే సొంతం. ఉమ్మడి ఏపీలో పలువురు సీఎంల కుమారులు చురుగ్గా వ్యవహరించినా వారెవరూ తదనంతరం సీఎంలు కాలేదు. అయితే తండ్రి అకాల మరణం అనంతరం రాష్ట్ర విభజనకు ముందే సొంత పార్టీని పెట్టుకున్న జగన్ రెండు వేల పద్నాలుగులో విభజిత ఏపీకి సీఎం అయ్యే ఛాన్స్ను కొద్దిలో కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఘన విజయం సాధించారు. నేషనల్ కాన్ఫరెన్స్ వ్యవస్థాపకుడు షేక్ అబ్దుల్లా మరణం తర్వాత ఆయన కుమారుడు ఫరూక్ వెంటనే సీఎం అయ్యారు. అయితే ఫరూక్ కుమారుడు ఒమర్ అబ్దుల్లా కూడా సీఎంగా పనిచేశారు. వీరి మూడు తరాల వారు సీఎంలు అయ్యారు. అయితే ఫరూక్ పలుసార్లు సీఎం అయినా షేక్ అబ్దుల్లా తర్వాత వరుసగా రెండుసార్లు ఆ పీఠంపై కూర్చోలేకపోయారు. మహారాష్ట్రలో చవాన్లు, ఒడిశాలో పట్నాయక్లు, యూపీలో ములాయం, అఖిలేష్, కర్ణాటకలో దేవేగౌడ, కుమారస్వామి ఇలా ఎవరూ వరుసగా రెండుసార్లు సీఎంలు కాలేదు. కానీ ఏపీలో జగన్ ముందు మాత్రం ఈ అరుదైన రికార్డు నిలిచింది. ఉమ్మడి ఏపీలో రెండు వేల నాలుగులో బంపర్ మెజార్టీతో వైఎస్ అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. రెండు వేల తొమ్మిదిలోనూ ఆయన ఒంటి చేత్తో పార్టీని గెలిపించారు. వరుసగా రెండోసారి సీఎంగా ప్రమాణం చేశారు. అయితే జగన్ ఆ వెంటనే విభజిత ఏపీలో ఎన్నికలను ఎదుర్కొన్నా అధికారంలోకి రాలేకపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ పవర్ చేజిక్కించుకుంటే వరుసగా రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టి తండ్రి రికార్డును సమం చేస్తారు. ఎవరికీ సాధ్యం కాని ఘనతను అందుకుంటారు. మరి ఇలా జరుగుతుందా లేదా తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.